Praise the Lord. ఈరోజు మనం నేర్చుకోబోతుంది ఏమిటంటే, ఈ బైబిల్ గ్రంథము ఎంత నిజమైన గ్రంథమో దాని గురించి మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎన్నెన్నో పుస్తకాలు ఉండవచ్చు, కానీ ఈ బైబిల్ గ్రంథంతో మాత్రం ఏ బుక్కు కూడా సాటి రాదనమాట. ఎందుకంటే అల్ఫా ఒమేగా ఆయనై ఉన్నారు కదా. ఎందుకంటే ఆయనకు ఆదియు లేదు, అంతము కూడా లేదనమాట. ఈ యొక్క ఆయన నోటి మాటతో ఈ సమస్తమును సృష్టించగలిగిన సృష్టికర్త అనమాట. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం నిజం. ఎందుకంటే నిజమైన దేవుడు మన దేవుడు, అతనే ప్రభు అయిన యేసుక్రీస్తు అనమాట. ఇది కల్పితము కాదు, కట్టుకథలు కాదనమాట. ఇది నిజమైనది. ఇది ఆదియు అంతము రెండూ కూడా లేనిదనమాట మన దేవుడి గురించి. ఎందుకంటే ఆది కాండంలో ఈ సృష్టి మానవుడు ఏ రకంగా నిర్మించబడి ఉందో వివరంగా కూడా రాసి ఉంచి ఉన్నారు. అదే ప్రకటన గ్రంథంలో ఈ భూమి యొక్క అంతము, మనిషి చనిపోయిన తర్వాత తను ఏమవుతున్నాడో కూడా రాసి ఉంచి ఉన్నారు. అంతే కదా, ఇది కల్పితము కట్టుకథలైతే కాదు. పరిశుద్ధాత్మ చేత నలభై మంది ప్రవక్తల చేత ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథము రాసి ఉంచి ఉన్నారు. దేనికంటే ఇది మన కొరకై ఉన్న పవిత్రమైన గ్రంథము. ఈ ఈ సృష్టి ఎలా మన కొరకు దేవుడు ప్రారంభించి ఉన్నాడో ఈ రోజున మనం ఈ పాఠ్యాంశము మనం నేర్చుకుందాం. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ? ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. ఎందుకంటే ఒకటో వచనం నుంచి రెండో వచనం వరకు కొన్ని వందల సంవత్సరాలు ఉన్నాయని మన ప్రవక్త గారైతే మనకు బయలుపరిచి ఉన్నాడు. ఎవరు అయినా కానీ ఈ ప్రవక్త గారిని నమ్మరో కానీ మనమైతే ఈ ప్రవక్త గారిని మనసు పూర్తిగా మనం నమ్ముతున్నాం. ఎందుకంటే ఆయనే వాక్యము ఏ విధముగా తేటగా తెలియపరచబడాలో ఆ విధముగా అతను దేవుడు అతనిలో ఉండి బయలుపరిచి ఉన్నాడు. అంతేకాదు, ఆహారమును నిల్వ చేయమని కూడా నాలాంటి దౌర్భాగ్యుల కొరకు ఆయన ఆ రోజునే ఆయనకు ప్రవక్త గారికి చెప్పి ఉన్నాడు. ఎందుకంటే ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా గొర్రెపిల్ల జీవగ్రంథములో ఎవరి పేరైతే ఉంటుందో వారైతే దేవుని కొరకు రోషముగా నిలబడతారు. వారు కుడిమికి ఎడమకి ఎన్నడూ కూడా త్రొట్టిల్లరు. ఈ లోకమైన ధన సంపదల కొరకు వేరే వాటి కొరకు వారు ఎన్నడూ కూడా పరుగులెత్తారు. ఆయన ఏది చెబుతున్నాడో దాన్ని ఏది బయలుపరిచి ఉన్నాడో దాని రకంగా జీవిస్తారు. అర్థమైందా పిల్లలు?
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెనంట. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవునికి చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరు చేసెను. దేవుడు వెలుగును పగలనియు చీకటి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయము ఉదయము కలగగా ఒక దినము అయ్యెను. సృష్టి ఇక్కడే ప్రారంభించబడింది. మన దేవుడు మాత్రమే సృష్టికర్త అయి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములు ఈ జలములను వేరుపరచుగా గాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము కింద జలములను విశాలము మీద జలములను వేరుపరచగా అది ప్రాకారమయ్యెను. దేవుడు ఆ విశాలమును ఆకాశమనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయము కలగగా రెండవ దినము అయిందనమాట. ఇక్కడికి మనం రెండు దినములు ఈ సృష్టిలో మనం చూస్తున్నాము. దేవుడు ఆకాశం కిందమున్న జలము లోకచోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును గాకనియు పలకగా ఆ ప్రకారం ఆయను. అదియు ఆయన నేల అని భూమికి పేరు పెట్టారనమాట. అంటే మొట్టమొదట వీటన్నిటికీ పేర్లు పెట్టింది మన దేవుడు మాత్రమే. దేవుడు ఆరిన నేలను భూమి అని పేరు పెట్టెను కనుక జలరాశులకు ఆయన సముద్రములనియు పేరు పెట్టెను. అది మంచిదనియు దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్టులను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాక అని పలకగా ఆ ప్రకారమయ్యెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్టులను తమ తమ జాతి ప్రకారము తమతో విత్తనములు ఫల వృక్షములు మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచాను. అస్తమయమున ఉదయము కలగగా మూడో దినము అయిందనమాట. ఆయన మాట మాత్రమే ఈ సృష్టిని ఎలా ప్రారంభించి ఉన్నాడో మీరు గ్రహించండి. అర్థమయ్యిందా? దేవుడు పగటి రాత్రిని వేరుపరచునట్లుగా ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగుగాక అనియు ఆయన సూచనలు కాలములు దిన సంవత్సరములు సూచించుటకై ఉండునుగాక అనియు భూమి మీద వెలుగునిచ్చుటకు అవి ఆకాశము విశాలమందు జ్యోతులై ఉండుగాక అనియు పలికెను. ఆ ప్రకారమే దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రి ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగు ఇచ్చుటకు పగటిని, రాత్రిని ఏలుటకు వెలుగు చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమున ఉదయము కలగగా నాలుగవ దినము అయిందన్నమాట. దేవుడు జీవ దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములను సమృద్ధిగా పుట్టించును కాకానియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలము ఎగురుగాక అనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించును. మహా మత్సరములు జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృష్టించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండి అనియు, పక్షులు భూమి మీద విస్తరించి గాక అనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయము ఉదయము కలగగా ఐదో దినము అయిందనమాట. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టింపుగాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము, పశువులను ఆయా జాతుల ప్రకారము, నేల ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు తన స్వ స్వరూపమందు మానవుని పోలిక చొప్పున నరుని చేయుదుము. వారు సముద్రము చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమి మీద ఉన్న ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించి దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నింపుడి, దాన్ని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టు విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షములను మీకు ఇచ్చుచున్నాను. అవి మీకు ఆహారమగును. మీరు భూమి మీద నుండు జంతువులన్నిటినీ, ఆకాశ పక్షులన్నిటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమే దేవుడు తాను చేసినది యావత్తును చూసినది. అది చాలా మంచిదిగాను అస్తమయమందు కలగగా అది ఆరవ దినము అయిందనమాట.
ఆకాశమందు భూమి వాటిలోనున్న సమస్తమును సంపూర్తి చేయబడెను. దేవుడు తానే చేసినన్నమాట. పని అంతటిని ఏడు దినములలో సంపూర్తి చేశాను. తాను చేసిన పని అంతటిని ఏడో దినములో విశ్రమించాడనమాట. అంటే ఆరు దినముల్లో పని మొత్తము కూడా కంప్లీట్ అయిపోయింది. ఏడో దినములో ఆయన విశ్రమించాడు. కాబట్టి ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఎలా అనగా దేవుడు తాను చేపట్టిన సృజించినట్టి ఆ పని అంతటిని విశ్రమించాడు ఏడో దినమున. నీ దేవుడైన యెహోవా భూమి ఆకాశములు చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. ఇదివరకు పొలము ఎందలు కానీ ఏ పొదయు భూమి మీద ఉండలేదన్నమాట. అంటే అప్పటి వరకు ఎటువంటి పొలాలు కానీ అటువంటివి కానీ ఈ భూమి మీద లేవు. పొలమందలి ఏ చెట్టుయు మొలవలేదు. ఎలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు. నేలను స్వేదపరచుటకు నరుడు లేడప్పుడు. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి వాని నాసికా రంధ్రంలో జీవ వాయువుని ఊదగా నరుడేమయ్యాడు? జీవాత్మను పొందుకొని దేవుడిచ్చి అతను స్వరూపమందు మనల్ని సృజించుకున్నాడు అనమాట. స్వయంగా అతని ఆత్మనే జీవాత్మగా మనలో ఊది ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? పిల్లలు, ఈ స్టోరీ వల్ల మీకు ఏమర్థమయ్యింది? ఈ సృష్టికర్త ఎవరు అన్నది మీరు తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చెట్లు కానీ, పక్షులు కానీ, నేలను కానీ, ఆకాశమును కానీ, సూర్యచంద్ర నక్షత్రములు కానీ, లాస్ట్కి మనిషిని కూడా నిర్మించినది మనం మన బైబిల్ గ్రంథంలో ఒకటో అధ్యాయంలో మొత్తము కూడా ఆయన వివరించి చెప్పి ఉన్నారు. అవి మన కనుల ఎదుట దేవుడు ఉంచి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? ఏది నిజము ఏది అబద్ధము అన్నది మీరు గ్రహించండి. ఎవరు ఈ ఈ యొక్క సృష్టికి సృష్టికర్త? కల్పితమైన వాళ్ళ, నిజమైన ప్రభు అయిన యేసుక్రీస్తా? మీరే గ్రహించండి. ఈ యొక్క భావము అదే అన్నమాట. ఎందుకంటే ఆయన రాసిన ప్రతి మాటలో కూడా మనం ఆయన్ని చూడగలం. ఎందుకంటే నలభై మంది ప్రవక్తలను పరిశుద్ధాత్మతో నింపి, ఒకే ఆత్మ, ఏక ఆత్మతో నింపి ఈ బైబిల్ గ్రంథము ఆయన రాసి ఉంచి ఉన్నాడు అనమాట. ఈ రోజున మనకు అది తెలియటానికి ఆ జ్ఞానము అర్థమైందా పిల్లలు? ఈ సృష్టికర్త ఎవరన్నది మీరు గ్రహిస్తారని, దీన్ని విశ్వసిస్తారని, ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ హృదయములో అంగీకరిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.